హలో అండి, welcome to saisirifashions. ఈ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా ఇచ్చామనేది ఈ వీడియోలో చూద్దామండి. హ్యాండ్స్కి ఇంకా బ్యాక్ నెక్ కూడా, అంటే బ్యాక్ నడుముకు కూడా థ్రెడ్ పైపింగ్ ఇచ్చేసాము. మిషన్ బ్రౌన్ కలర్లో ఉండటం మనం వేసిన ఎటువంటి ఈ పైపింగ్ థ్రెడ్ కలర్ కనిపించలేదండి నెక్కి, నడుముకి. ఇప్పుడు చూడండి, దీన్ని వన్ అండ్ హాఫ్ ఇంచుగా తీసుకున్నాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ మీద ఒక పాయింట్ ఉన్నా ఏం పర్లేదు, మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేస్తాం కాబట్టి. ముందు front part, back part, hands attach చేసేసిన తర్వాత ఇప్పుడు పైపింగ్ వేస్తున్నానండి. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాము. ఈ మనం తీసుకున్నటువంటి ఇది క్రాస్ పీసు, మనకి కావాలంటే జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసి కొంచెం పెద్ద పీస్ని తీసుకున్నాం అనమాట. ఈ జాయింట్ చేసినటువంటి పీస్ని డబల్ డబల్ ఫోల్డ్ చేసి మన నెక్ మన నెక్కి ఎంతైతే క్లాత్ కావాలో అంత క్లాత్ని పెట్టేసేసి వేసేస్తూ ఉంటున్నాము. ఇప్పుడు మధ్యలో ఇక్కడ థ్రెడ్స్ కడతాం కాబట్టి థ్రెడ్స్ కట్టే ప్లేస్లో ఈ థ్రెడ్ని ఇన్విజిబుల్గా కనిపించడం, అంటే థ్రెడ్ మళ్ళీ అటాచ్ చేసినట్లుగా కనిపించకుండా ఇక్కడ బ్యాక్ నెక్కి ఇక్కడ అటాచ్ చేస్తున్నామండి. ఇదిగోండి, మనం తీసుకున్నటువంటి క్రాస్ ముక్కని ఈ పైన పైపింగ్ కోసం అటాచ్ చేస్తూనే ఈ థ్రెడ్ని కూడా ఇప్పుడే అటాచ్ చేసేసుకుంటే ఇది మళ్ళీ ఫోల్డ్ చేసినప్పుడు థ్రెడ్ థ్రెడ్ పెట్టి పైపింగ్ వేసినప్పుడు అది లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా ఇలా కొంచెం కొంచెం ఒక మనం పాదం పాదం వరుసన క్లాత్ని అట్టు పెట్టుకుని మెయిన్గా మన బ్లౌజ్ని ఇట్లా పైపింగ్ పైపింగ్ కోసం క్లాత్ని అటాచ్ చేసేసుకోవటమేనండి. కొత్తగా కుట్టేవాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఎలా థ్రెడ్ పైపింగ్ ఎలాగూ ఏంటి అనేది ఏం కంగారు పడక్కర్లేదండి. నాది మామూలు నార్మల్ మిషన్, నార్మల్ మిషన్లో కూడా చిన్న మిషన్ అంటారు కదండి, అదే మామూలుగా మాన్యువల్గా కుట్టడమే కానీ మోటార్ అది సెట్ చేసుకోవడానికి లేదనమాట. అయినా కూడా స్పీడు స్పీడ్గానే కుడుతుంది, మనకు కావాల్సినంత స్పీడ్ మనం కంట్రోల్ చేసుకుంటూనే ఇదిగోండి ఇలా థ్రెడ్ పెట్టుకుంటూ మనం క్లాత్ను కూడా ఏ షేప్ వెనకాల నె నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే షేప్లో ఇచ్చేసుకుంటూ మామూలుగా లా చేతి పని చేసుకోవడానికి ఎలా అయితే మనం క్రాస్ పట్టి వేస్తామో ఆ విధంగా దీన్ని టూ ఫోల్డ్స్లో వేసేయటమేనండి. ఈజీయే, ఎవరైనా కుట్టేయచ్చు ఈజీగానే. ఇది కావాల్సిన వరకు క్లాత్ ఫోల్డింగ్ కట్టి పెట్టి కది మీద ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. దీన్ని మాత్రం మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి ఉంది కదా, ఈ కాజాల పట్టి వైపు నుంచి మళ్ళీ ఫోల్డ్ చేసి ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ని ఇప్పుడు కట్ చేసేస్తున్నాను అనమాట. మనం ఒక పాదం ఇంచి పాదం వరకు కొంచెం క్లాత్ని అట్టు పెట్టుకుని పైపింగ్ వేసాం కదా, ఆ పైపింగ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది అనుకుంటే అది కట్ చేయొచ్చు. మనం మెయిన్ క్లాత్ మాత్రం ఇట్లా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాం. అదే మామూలుగా అయితే ఇలా క్లాత్ వేసి దీన్ని వెనక తిప్పి ఫోల్డ్ చేసి చేతి పని చేస్తాం. ఆ చేతి పని చేసే అంత లోపలికి ఫోల్డ్ చేయట్లేదు కాబట్టి థ్రెడ్ వేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఉన్నటువంటి ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతా తీసేస్తే చాలా నీట్గా వస్తుందండి. మామూలుగా బొటిక్స్లో కూడా ఇదే చేస్తారు వాళ్ళు కూడా, కాకపోతే వాళ్ళకి పెద్ద మిషన్లు ఉంటాయి, కొంచెం ఫాస్ట్గా అవుతుంది. మంది అంత ఫాస్ట్ కాకపోయినా మనం కూడా థ్రెడ్ పైపింగ్ ఇచ్చి చాలా బొటిక్ స్టైల్లోనే కుట్టుకోవచ్చండి. కొత్తగా కుట్టేవాళ్ళైనా లేదంటే ఇంట్లో ఉండి బయట వాళ్ళ బట్టలు కుట్టు కుట్టేవాళ్ళు ఉంటారు కదా నాకులాగా, అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నామండి. ఇట్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసిన తర్వాత అక్కడక్కడ టక్స్ ఇచ్చుకుంటూ ఉంటే మనకి టర్నింగ్స్ తిరిగేటప్పుడు ఈజీ అవుతుంది. థ్రెడ్ అనేది మనం లోపల పెట్టేసి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఈ ఈ టక్స్ అనేవి కార్నర్లో కానీ లేదంటే ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా ఇచ్చేస్తే బాగుంటుందండి. కొంచెం డీటెయిల్డ్గా ఉంటుందని నేను వీడియోని స్కిప్ చేయకోకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా ఇలా ఎలా కుట్టానో అలాగే పెట్టేస్తున్నాను. కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువైనా మీరు ఏమీ అనుకోద ఏమీ అనుకోవద్దండి. పూర్తిగా చూడండి, చివరి వరకు చూస్తే మీరు కూడా ఈజీగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. నేను హ్యాండ్స్ కూడా ఇదే విధంగా వేసానండి. ఇదిగోండి ఇలా టూ ట్వెల్వ్ ట్వెల్వ్ ఎంఎం అంటున్నారు, ఈ పైపింగ్ థ్రెడ్ తీసుకొచ్చి వేసాను అనమాట. ఇదైతే పైపింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా లోపలికి పెట్టేసేసి ఇలా ఫోల్డ్ చేస్తే మనం ఎంత థ్రెడ్ ఎంతమంది అని పెడతామో అంతవరకు మాత్రమే మనకి ఈ పైపింగ్ అనేది కనిపిస్తుంది. కొంచెం వేళ్ళతో సరి చేసుకుంటూ ఖర్చు అనేది లోపల ఉండిపోయేలాగా ఇలా థ్రెడ్ పెట్టుకుని వేసుకోవటమేనండి. స్టార్టింగ్లో కొంచెం డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి క్లాత్ మందంగా ఉంది, అక్కడ కట్ చేసేసి ఇగోండి థ్రెడ్ని అటువైపుకి వేసి ఆ తర్వాత క్లాత్ దాని మీద పెట్టి దాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేస్తుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేసి థ్రెడ్ ఎంతవరకు అయితే మందం ఉందో ఆ మందం మాత్రమే మనకి పైపింగ్ కనిపించేలాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలాంటి మిషన్ అయినా కొత్తగా కుట్టేవాళ్ళే అయినా లేదంటే పైపింగ్ ఇలా వేయటం అనేది అలవాటు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. నేను ఇలాగే ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులకి ఇలానే వేస్తూ ఉంటానండి. ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు, అది కూడా వేశాను. కానీ ఇది చిన్న మిషన్ అవటం వల్ల మరేమో అంత అంత నీట్గా రా వచ్చినట్లుగా నాకు అనిపించలేదు. అందుకనే ఇలా వే ఇలానే వేస్తాను. చాలా నీట్గానే ఉంటుంది. వర్క్ కూడా మనకి చేతి చేతి పని చేసే అంత టైం తగ్గుద్ది కదా. ఇలా వేళ్ళతోటి లూజ్ అనేది పైపింగ్ వైపుకు రాకుండా, అంటే అవుట్ సైడ్కి పైపింగ్ వైపు రాకుండా ఈ లూజ్ క్లాత్ని మనం లూజ్ అనేది ఇవ్వకోకుండా సా క్లాత్ని సాగదీయకుండా వేసుకోవాలండి. ఇందాక బ్యాక్ నెక్కి థ్రెడ్స్ కట్టాం కదా, అది ఇప్పుడు ఇందాక ఎడమ చేతి వైపున ఉంది, దాన్ని ఇప్పుడు కుడి చేతి వైపుకి పెట్టేసుకుని ఆ థ్రెడ్ వచ్చిన దగ్గర కూడా మనం ఇలా క్లాత్ని కొంచెం సరి చేసుకుని, అంటే షేప్ అనేది మారుకోకుండా ఖర్చు ఎంత ఇచ్చామో అంతే ఉండాలి. అంటే పైపింగ్ థ్రెడ్ అంతే ఉంటే నీట్గా వస్తుందండి. ఫైనల్గా లుక్ అనేది చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కలర్లో ఉందండి. శారీ కూడా ఆల్మోస్ట్ ఇలానే ఉందంట. ఇక హ్యాండ్స్కి ఉన్నటువంటి ఫ్లవర్స్ ఉండటం వల్ల ఆ ఫ్లవర్ కలర్ తీసుకొచ్చి వేసాను అన్నమాట. ఇది cream colour blouse, wine colour అనుకుంటాను. అక్కడక్కడ కొంచెం ఫ్లవర్స్ బంచెస్ లా ఉన్నాయి, ఆ కలర్ తీసుకొచ్చి పైపింగ్ వేసాను. చూస్తానికి బాగుందండి.
ఇంతేనండి, ఈజీ. ఇదిగోండి ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా థ్రెడ్ అనేది ఇప్పుడు ఎడం చేతి వైపున ఉంది కదా, దాన్ని ఇలా కుడి చేతి వైపుకి లాగేసుకుని మనం పైపింగ్ అనేది టైట్గా, అంటే లూజ్ అనేది పైపింగ్ సైడ్కి రాకోకుండా చూసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందండి. ఇక ఫ్రంట్ సైడ్కి కూడా వచ్చేసాము. ఒక పదినే పదే పది నిమిషాల్లో పైపింగ్ అనేది వేసేసుకోవచ్చండి ఎలాంటి బ్లౌజులకైనా. ఇప్పుడు పైపింగ్ అనేది బాగా హైలైట్గా ఉంది కదా. ఇదివరకు ప్యాచ్ అనేవాళ్ళు, కొంచెం వర్క్ బ్లౌజులు కూడా నడుస్తున్నాయి. కానీ ప్యా ఆల్మోస్ట్ అన్ని ఏజ్ల వాళ్ళు కూడా ఈ థ్రెడ్ పైపింగే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ఇది ఇట్లా నేర్చుకున్నట్లయితే మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని ఈ వీడియో చేస్తున్నామండి. ఇదిగోండి ఇలా రఫ్ లాగేసి కట్ చేసిన తర్వాత మనం వెనక్కి తిప్పుకున్నాక ఈ ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ కానీ, లేదంటే మనం ఫోల్డ్ చేసినటువంటి ఈ పైపింగ్ థ్రెడ్ క్లాత్ ఉంది కదా, అది లోపలికి పెట్టేసుకుని, అంటే ఖర్చులు కనిపించకుండా లోపలికి పెట్టేసుకుని మనం టర్నింగ్స్ ఉన్నప్పుడు టర్నింగ్ తిప్పుకుంటూ వేళ్లతోటి ఇట్లా సరి చేసుకుంటూ కరెక్ట్గా మనం పైపింగ్ వేసినటువంటి క్లాత్కి మనం వేసే కుట్టు చివరిని వచ్చేలాగా ఉంటే ఇది అనుగుడు కుట్టులాగా ఉపయోగపడుతుంది. ఈ ఇదే కుట్టవచ్చు మిషన్ మీద, లేదంటే చేతి పని కూడా చేసినా కూడా నీట్గానే ఉంటుందండి. మనకు వర్క్ ఫాస్ట్ కావాలంటే ఇలా చేసుకోవటం బెటర్. కొన్ని కొన్ని పట్టు పట్టు చీరల బ్లౌజులు ఉంటే వాటికైతే కనుక కంపల్సరీ చేతి పని చేయటమేనండి. బ్లౌజ్ అయితే కుట్టడం పూర్తయింది. ఇదిగోండి ఫైనల్గా లుక్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. వాళ్ళు కొంచెం పాట్ నెక్ అడిగారు, థ్రెడ్స్ వేసాం కాబట్టి ఈ థ్రెడ్స్కి మళ్ళీ కొంచెం చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చి ఇలా ఫినిషింగ్ ఇచ్చేసామండి, సింపుల్గా కావాలన్నారని. ఇదిగోండి బ్యాక్ నెక్ అంతా థ్రెడ్ పైపింగ్ వచ్చింది. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మరొకరికి కూడా ఇది సజెస్ట్ అవుతుంది, వాళ్ళు కూడా నేర్చుకుంటానికి అవకాశం ఉంటుందండి. వీడియో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.